గ్రామంలో ఒక్కొక్క వ్యక్తికి 50 రూపాయలు వసూలు చేస్తున్నారు. అదే జగన్ గవర్నమెంట్లో ఎందుకు వసూలు చేయలేవు?
మీరే చెప్పాలి.
ఏలుముద్ర వేస్తే చాలు ఆ రోజు, ఏలుముద్ర వేస్తే చాలు ఆ రోజు రైతు భరోసా పడ్డాయి. ఇవాళ నన్ను ఏదో చెప్పి నన్ను ఏదో చేసి నా పథకం రద్దు చేసినా నాకు బాధ లేదు. అర్థమైందా? నేను నా పిల్లల్ని నేను పోషించుకోగలను. ఒకవేళ మీరు ఇలా టీవీలో చెప్పారని రద్దు చేసినా నాకు బాధ లేదు, భయపడం.
ఓకే.
మీరు ఎందుకు 50 రూపాయలు ఈరోజు వసూలు చేస్తున్నారు?
ఎవరు కూటమి నాయకులు చేస్తున్నారా, మీ ఊర్లో చేస్తున్నారా?
మా ఊర్లో ఆఫీసర్లు ఎవరు చేస్తున్నారు మాకేం తెలుస్తుంది సార్.
అదే మీ ఊర్లో సమస్య మీకే తెలుస్తుంది కదన్న.
ఇప్పుడు నేను రైతు భరోసా వేయడానికి వెళ్ళా సార్, 90 వేయడానికి వెళ్ళా, 50 రూపాయలు వసూలు చేశారు. ఏం సార్ అని అడిగే పరిస్థితి లేదు, అడిగితే కొడతారు. అదేమంటే రాజ్యం మాది, లేకపోతే నీ పేరు తీసేస్తాంరా, నీ పేరు తీసేస్తాం,
ఓకే ఓకే బాబాయ్, ఓకే thank you.
నువ్వేమన్నా అనుకుంటావా? నువ్వు అడుగుతావా?
ఎవరిని?
నువ్వు ఎవరినన్నా అడుగుతావా? ఏందిరా నువ్వు డిమాండ్ ఏంది అనే నాయకులు అనే ఆఫీసులో కూర్చునేవాళ్ళు, అవునరా మేము వసూలు చేస్తాం, ఏందిరా అవసరమైతే నీ పేరు తీసేస్తాం, నువ్వు ఎవడో చెప్పుకుంటావురా, నువ్వు ఎవడో చెప్పుకుంటావు, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకో.
ఎవరు? అంటే వ్యతిరేకత ఏర్పడిందంటారా ప్రజల మీద కూటమికి?
ఎవరు
కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకత ఏర్పడిందంటారా?
ప్రజలు ఇప్పుడు కాదండి, అసలు జరిగింది ఈవీఎంల మీద మోసం, వ్యతిరేకత మొదలైంది, ఇంకా యుద్ధమే. నువ్వు అట్టు చూపించావు కదా, నీకు రెండట్లు ఎట్లా చూపించాలో మా జగన్ సార్ చూపిస్తారు, మా అన్న చూపిస్తాడు, మా మేనమామగా మా పిల్లలకి అండగా ఉంటాడు.
ఓకే.
అసలు అమ్మ ఒడి నాంది పలికిందే జగన్మోహన్ రెడ్డి. నువ్వేదో ఇవాళ గొప్పలు చెప్పుకున్నావు, 2 సంవత్సరాలు.